శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 51వ సంచిక సెప్టెంబర్ 1951లోని పెద్దల చిన్నతనాలు. ఉపాధ్యాయుడు క్లాసులోకి వచ్చేసరికల్లా గది వేరుశనగకాయ తొక్కలతో నిండుంది. ఆయన మండిపడి, ఎవర్రా ఈ పని చేసింది, తీసి అవతల పారబోసిరండి అని శాసించాడు. అందరూ తొక్కలెత్తి పారబోస్తున్నారు. ఒక్క పిల్లవాడు మటుకు ఏమీ చేయకుండా తన చోటులోనే కూర్చుని ఉన్నాడు. ఏమిరా అబ్బాయి, నీవు మాత్రం ఊరికే కూర్చున్నావేం అని అడిగాడు మాస్టరు. నేను శనగకాయలు తినలేదు కనుక తొక్కలు ఎత్తవలసిన పని లేదు అని ఆ పిల్లవాడు ధైర్యంగా జవాబు చెప్పాడు. లేదు లేదు సార్, అబద్ధం చెబుతున్నాడు, మాతో పాటు వీడు తిన్నాడు అన్నారు మిగతా పిల్లలు. అన్నీ అబద్ధాలండి, నేను తినలేదు అన్నాడు మళ్ళీ ఆ కుర్రవాడు. మాస్టారు నమ్మలేదు. వెధవా, ఇంతమంది చెబుతూ ఉంటే అబద్ధం అంటావేంట్రా, ఎత్తుతావా లేదా అంటూ పేంబెత్తం చేతబుచ్చుకున్నాడు. మాస్టారిలా బెత్తం పుచ్చుకున్నాడో లేదో ఆ పిల్లవాడు పుస్తకాలు చేతబట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఉపాధ్యాయుడు ఆ విద్యార్థి ఇంటికి వెళ్ళి అతని తండ్రితో ఈ సంగతి చెప్పాడు. అందుకు అతని తండ్రి, అయ్యా, మా అబ్బాయి అబద్ధాలాడడు, నాకు బాగా తెలుసు. అదీ కాక మావాడు బజారులో ఎలాంటి చిరుతిండి కొనుక్కు తినేవాడు కాదు. కాబట్టి మీరు వాణ్ణి తొక్కలు ఎత్తమనటంలో న్యాయం లేదు అని చెప్పి పంపేశాడు. అంతటి పిన్న వయసులోనే సత్యం కోసం గురువాజ్ఞను ధిక్కరించి ఆత్మగౌరవం కాపాడుకున్న ఆ బాలుడు పెరిగి పెద్దవాడై మన దేశీయ మహాసభను తీర్చిదిద్దాడు. స్వాతంత్రం నా జన్మ హక్కు, దానిని నేను సాధించి తీరుతాను అని చాటి చెప్పి ఆ మాటను అక్షరాలా నెరవేర్చుకోగలిగిన ఆ మహానుభావుడే భారతావని ముద్దు బిడ్డడైన లోకమాన్య బాలగంగాధర తిలక్. ఇలాంటి మరెన్నో గొప్ప వాళ్ళ విషయాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.